వేరే ఏ అవకాశాలున్నా కూడా వాటి మీదకి వెళ్లకుండా తన వృత్తినే నమ్ముకున్న మత్స్యకారుల పైన ప్రకృతి అనేక రకాలుగా ఇబ్బంది పెడుతోంది, ప్రభుత్వం కక్ష కడుతోంది, కార్పొరేట్ సంస్థలు కక్ష కడుతున్నారు. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు దాన్ని తట్టుకునే శక్తి మత్స్యకారులకు ఉంటుంది, దానికి అలవాటు పడ్డారు. కానీ దీన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వం ఈరోజు వ్యాపార కోణంలో అవినీతి చేసే కార్యక్రమం చేస్తోంది తప్ప మత్స్యకారులకు కానీ తీర ప్రాంతంలో ఉన్న ప్రజలకు శాశ్వతమైన పరిష్కారాన్ని అందించడంలో కానీ, అదేవిధంగా తుఫాను లాంటి పరిణామాలు ఏర్పడినప్పుడు దాని ద్వారా ఏదైతే ప్రభుత్వం లెక్కలు చెప్తోందో, జరిగిన నష్టాన్ని ఏ విధంగా అయితే ఎస్టిమేట్ చేస్తున్నారో ఈ నిధులలో కూడా మళ్ళీ తీవ్రంగా అవినీతి చేసే కార్యక్రమం చేస్తున్నారు. గతంలో బుడమేరు ప్రాజెక్టు ద్వారా నష్టం జరిగినప్పుడు సుమారు 7,600 కోట్ల నష్టం జరిగిందని చెప్పి ఎస్టిమేషన్స్ చేశారు. సుమారు 6,880 కోట్లు కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చారు. కానీ అందులో 50% పైగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క అవినీతి జరిగిందనేది బహిరంగంగా అనేక సందర్భాల్లో బయటపడిన అంశం. ఈరోజు 4 రోజుల క్రితం ఏర్పడిన తుఫాను వల్ల సుమారు 5,200 కోట్లు నష్టం జరిగిందని రాష్ట్ర ప్రభుత్వం ఎస్టిమేషన్ చేసింది. అందులో వ్యవసాయ రంగంలో ఎంత నష్టపోయారు, అదేవిధంగా ఆక్వా రంగంలో కావచ్చు, ముఖ్యంగా మత్స్యకారులు కావచ్చు, అదేవిధంగా మిగిలిన అన్ని అంశాల్లో నష్టం అయిందని చెప్పి ప్రభుత్వం లెక్కలేస్తున్నప్పటికీ కూడా దాన్ని పరిహారం అందించడంలో, బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమవుతోంది. అదేవిధంగా తుఫాను సంభవించినప్పుడు తీర ప్రాంతంలో ఉన్న ప్రజలకు కానీ, ముఖ్యంగా మత్స్యకారులకు సంబంధించిన సమస్యలపైన శాశ్వతమైన పరిష్కారాన్ని అందించడానికి ఆ టెక్నాలజీ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఆ దిశగా ఏమాత్రం అడుగులు వేయకపోగా ఈ రాష్ట్రంలో సువిశాలమైన తీర ప్రాంతం సుమారు 960 కిలోమీటర్ల ఉన్న తీర ప్రాంతాన్ని ఏదో ఒక రకంగా కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పాలి. ఈ తీర ప్రాంతంలో ఉన్న బీచ్ శాండ్ పరంగా కావచ్చు, లేదంటే ఆక్వా కంపెనీలో, లేదంటే ఫార్మా కంపెనీలు అంటూ తీర ప్రాంతాన్ని పూర్తిగా కలుషితం చేసి ఇక్కడ మత్స్యకారుల కడుపులో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తోంది తప్ప వీళ్లకు సపోర్ట్ చేసే ప్రయత్నం జరగడం లేదు. దీని అంతటినీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తన విధానాలను మార్చుకొని ఏదైతే తీర ప్రాంతాన్ని కలుషితం చేస్తున్నారో, కాలుష్యాన్ని చేస్తున్నారో దాన్ని రూపుమాపి మత్స్యకారులకు మేలు చేసే కార్యక్రమం చేయాలి తప్ప ఈ విధంగా వ్యాపార ధోరణిలో ముందుకెళ్తూ మరోపక్క రాజకీయ ప్రకటనలు, అదేవిధంగా మొసలి కన్నీళ్లు కాల్చే ప్రకటనలు చేయడము చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ ప్రాంతానికి ఈ మధ్య కాలంలో ఒక నాయకుడు వచ్చి సముద్రంలో ఎక్కడైతే కాలుష్య నియంత్రణ జరుగుతుందా, దాన్ని నేను సముద్రంలోకి వెళ్ళి నేను కనుక్కుంటానంటూ సినిమా డైలాగులు చెప్పే ప్రయత్నం చేశారు. నాకు తెలిసినంత వరకు సముద్రం మధ్యలోకి వెళ్ళి ఎక్కడా కాలుష్యం జరుగుతోందా అని తెలుసుకునే టెక్నాలజీ లేదు. ఆ కాలుష్యం జరగకుండా నియంత్రించే అవకాశము ప్రభుత్వంలో దగ్గర ఉన్నప్పటికీ కూడా, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఆ దిశగా చర్యలు తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఏది ఏమైనా దీనికి శాశ్వత పరిష్కారాలు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా జరిగిన నష్టానికి ఏదైతే వీళ్ళు ఎస్టిమేషన్ చేస్తున్నారో ఆ బాధితులకు సరైన పద్ధతిలో అందించే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మత్స్యకారులకు సంబంధించిన సమస్యలపైన రాబోయే రోజుల్లో ఏదైతే కార్పొరేట్ కంపెనీలకు తీర ప్రాంతాన్ని కట్టబెట్టి మత్స్యకారులకు మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారో దీనిపైన బీసీవై పార్టీ రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బాధిత మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం అన్ని వసతులు ఏర్పాటు చేస్తుందని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే ఒకతప్పుడు ఉపన్యాసాలు ఇస్తుంది.
Thank you.
స్థానికంగా గ్రౌండ్ స్థాయిలో చూసుకుంటే కనుక ఏ మత్స్యకారుడికి కూడా ఏం అందట్లేదని చెప్పేసి అయితే మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఈరోజు ప్రభుత్వం ఇచ్చే ప్రకటనలకు వాస్తవంగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు ఏమాత్రం సంబంధం లేదనే చెప్పాలి. అదృష్టవశాత్తు మొన్న వచ్చిన తుఫాను అనుకున్న తీవ్రత కంటే అసలు తక్కువగా స్థాయిలో భగవంతుడి దయ వల్ల వెనక్కి వెళ్ళింది కాబట్టి అంతో ఇంతో ఈరోజు ఈ ప్రజలు ఈ దుర్ఘటన నుండి, ఈ విపత్తు నుండి బయటపడే అవకాశం వచ్చింది. కానీ ప్రభుత్వం పరంగా అయితే మాత్రము బాధితులకు కానీ నష్టం చేకూర్చిన వాళ్ళకు కానీ ఆదుకునే పరిస్థితి అయితే లేదు. ఇది గతంలోనూ అదే జరిగింది, ఇప్పుడు అదే జరుగుతోంది. దీనికి కారణము విపత్తులు జరిగినప్పుడు స్థానికంగా నష్టపోతున్న రైతులకు కానీ మత్స్యకారులకు కానీ అదేవిధంగా ఏదైతే ప్రాపర్టీస్ నష్టపోతున్నారో వీటన్నిటికీ కూడా ఆదుకోవాలనే దానికంటే కూడా ఈ విపత్తులను అడ్డం పెట్టుకొని ఎంత అవినీతి చేయొచ్చు, ఎన్ని వేల కోట్లు దోపిడీ చేయొచ్చనే ఆలోచనతో ప్రభుత్వాలు వెళ్తున్నాయి. కాబట్టి ఈరోజు ఇలాంటి పరిస్థితులు ఉంది. ఖచ్చితంగా దీని మీద కూడా రాబోయే రోజుల్లో బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది.
ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గాన్ని చూస్తే ఒక పక్కన సముద్రం తీరం, మరొక పక్కన ఏలేరు వరదలు ముంచేస్తున్నాయి. ఇప్పుడు వచ్చి కనీసం స్థానిక శాసనసభ్యులు ఎవరైతే పవన్ కళ్యాణ్ ఉన్నారో కనీసం ఇటు కూడా చూడకుండా కోడేరు ప్రాంతంలో పర్యటన చేస్తున్నారు. ఇక్కడ స్థానికులు రైతులు కానీ మత్స్యకారులు కానీ చాలా ఆందోళన చెందుతున్న పరిస్థితులు ఉన్నాయి సార్.
ఈరోజు అదే చాలా దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ కేవలం ప్రకటనలకు పరిమితమయ్యి బాధితులను అడ్డం పెట్టుకొని జరిగిన నష్టాన్ని అడ్డం పెట్టుకొని అవినీతి చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప నిజంగా బాధితులకు మత్స్యకారులకు మేలు చేయాలనే ఆలోచన లేదు. మత్స్యకారుల తరపున రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది. ఏదైతే వీళ్ళు తీర ప్రాంతాన్ని కార్పొరేట్లకు అప్పచెప్పి వేల కోట్ల రూపాయలు దీని ద్వారా దోపిడీ చేయాలి, చీకటి ఒప్పందాల ద్వారా వీళ్ళు అవినీతి పాల్పడాలని చూస్తున్నారు, దీన్ని అడ్డుకునే ప్రయత్నం మాత్రం బీసీవై పార్టీ చేస్తుంది.
ఫ్యూచర్లో ఏమైనా బీసీవై పార్టీ ఇలాంటి దాంట్లో ఏమైనా ఎండగట్టే పరిస్థితి
డెఫినెట్ గా దీని మీద ఇప్పటికే పోరాటం చేస్తున్నాము. గతంలో మీరు చూసినట్టయితే కరేడు ప్రాంతం కావచ్చు, అదేవిధంగా రాజయ్యపేట మత్స్యకారులకు జరిగిన అన్యాయం కావచ్చు, అదేవిధంగా ఈరోజు తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులకు కావచ్చు, అక్కడ నివసిస్తున్న వాళ్ళకు కావచ్చు, ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు కావచ్చు, ప్రభుత్వం వీటిని అడ్డం పెట్టుకొని ఏ విధంగా దీని మీద అవినీతి చేస్తూ దీని మీద కుట్రలు చేస్తుందో వీటన్నింటి మీద కూడా పోరాటం చేయడానికి బీసీవై పార్టీ సిద్ధం.